మౌనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానం, కొన్ని వందల సమస్యలకు పరిష్కారం మౌనంలో దాగి ఉంటుంది. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు, మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా దేవుడి నిర్ణయం అని భావించు, అప్పుడు ప్రశాంతంగా ఉంటావు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకొనగలిగితే బాధపడే వెయ్యి క్షణాలను నువ్వు తప్పించుకోవచ్చు. కోపమే మనిషి పతనానికి కారణమవుతుంది. బంధాలు వాటంతటవే దూరం కావు. వ్యక్తిత్వం వల్లనో, ప్రవర్తన వల్లనో, ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపడం వలనో దూరం అవుతాయి. మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి కావాలి అంటే ఎంతవరకు అవసరమో అంతవరకే ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. ఏది శాశ్వతం కాదు. ఏది జీవితంలో శాశ్వతం అనేది ఉండదు. విలువ కోసం విలువ లేని చోట ప్రయత్నించడం ఉన్న విలువను వదులుకోవడమే అవుతుంది. బలహీనులు మాత్రమే ప్రతీకారం కోరుతారు. బలవంతులు మాత్రమే సహిస్తూ మౌనంగా ఉంటారు. బుద్ధిమంతులు మాత్రమే జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. నీకు మర్యాద దొరకని చోట నువ్వు కాలికి వేసే చెప్పులైనా వదలకూడదు. నేటి సమాజం డబ్బు లేని వ్యక్తికి ఈ సమాజం విలువ ఇవ్వదు. ఇప్పటి వరకు మన నుండి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వాళ్ళ దగ్గర మనకు విలువ కూడా ఉంటుంది. వినయం లేని విద్య, సుగుణం లేని రూపం, ఉపయోగం కాని ధనం, శౌర్యం లేని ఆయుధం, ఆకలి లేని భోజనం, పరోపకారం చేయని జీవితం వ్యర్థం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.